శ్లోకం ఒకటో అధ్యాయం. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవః. ఇప్పుడు నేను ఇక్కడ ఏమాత్రం నిలబడలేకపోతున్నాను. నన్ను నేను మర్చిపోతున్నాను. నా మనసు గిర్రున తిరుగుతున్నది. ఓ కృష్ణ, కేశి సంహారి, నేను కేవలము విపరీత విపరీతాలనే చూస్తున్నాను. అన అసహనంగా వలన అర్జునుడు యుద్ధరంగంలో నిలబడడానికి ఆసక్తుడయ్యాడు. ఈ మనో దుర్బు దుర్బలత కారణంగా అతడు తననే మర్చిపోసాగాడు. భౌతిక విషయాల పట్ల అమితానురక్తి మనిషిని ఇటువంటి భ్రాంతిమయ స్థితిలో నిలుపుతుంది. భయం ద్వితీయాభినివేశతః షాత్ భౌతిక పరిస్థితులచే అతిగా ప్రభావితులైన వారిలోనే ఇటువంటి భయము, మానసిక అస్థి అస్థిరత్వం కలుగుతాయి. అర్జునుడు యుద్ధరంగంలో కేవలం బాధామయమైన విపరీతాలనే దర్శించాడు. శత్రువులపై విజయం సాధించినప్పటికీ అతడు సుఖీ కాలేనట్లుగా అనిపించింది. ఇక్కడ నిమిత్తాని, విపరీతాని అనే పదాలు ముఖ్యమైనవి. మనిషి తన ఆకాంక్షలతో కేవలం వైఫల్యమనే చూ చవి చూసినప్పుడు నేనొక్కడు ఎందుకు ఉన్నాను అని అనుకుంటాడు. ప్రతి ఒక్కడు తన గురించి, తన క్షేమం గురించి ఇష్టం కలిగి కలిగి ఉంటాడు. ఎవ్వడు భగవంతుడి పట్ల ఇష్టం కలిగి ఉండడు. శ్రీకృష్ణుని సంకల్పంచే అర్జునుడు ఇక్కడ తన నిజమైన లాభం పట్ల జ్ఞాన శూన్యుడి శూన్యతను ప్రదర్శిస్తున్నాడు. ప్రతి ఒక్క నిజ లాభము విష్ణువు లేదా కృష్ణుని యందే ఉంటుంది. బద్ధజీవుడు ఇది మర్చిపోతాడు. అందుకే భౌతిక క్లే క్లేశాలను అనుభవిస్తాడు. యుద్ధంలో తనకు లభించే విజయం కేవలం తనకు దుఃఖ కారణమే అవుతుందని అర్జునుడు కనుక్కుంటున్నాడు అనుకున్నాడు.